సినీ హీరో మెగాస్టార్ చిరంజీవికి పద్మవిభూషణ్ అవార్డు రావడాన్ని హర్షిస్తూ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో మెగా అభిమానులు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. స్వయం కృషితో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన మెగాస్టార్ చిరంజీవికి పద్మవిభూషణ్ రావడం చాలా సంతోషకరమన్నారు. ఈ అవార్డుతో అందరి చూపు చిరంజీవి వైపు ఉండడంతో తనకు ఎటువంటి చెడు జరగకూడదని చిరంజీవి చిత్రపటానికి గుమ్మడికాయలతో హారతులు ఇచ్చి దిష్టి తీశారు. అనంతరం అభిమాన సంఘం నాయకులు రాహుల్ సాగర్, భరత్ సాగర్లు మాట్లాడుతూ బ్లడ్ బ్యాంక్, సామాజిక సేవల్లో ముందుండే మెగాస్టార్కి రానున్న రోజుల్లో భారతరత్న అవార్డు ఇవ్వాలని కోరారు.
మెగాస్టార్ జిందాబాద్, మెగాస్టార్ జిందాబాద్, చిరంజీవి మెగాస్టార్. జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
దైవంగా భావించే మా అభిమాన నటుడు, సేవకి మరో పేరైన మెగాస్టార్ చిరంజీవి గారికి ఈ రోజున పద్మవిభూషణ్ వచ్చిన శుభ సందర్భంగా మెగా ఫ్యాన్స్ సేవా సమితి ఆధ్వర్యంలో సంబరాలు చేసుకోవడం జరిగింది. మెగాస్టార్ చిరంజీవి గారు ఎన్నో సేవా కార్యక్రమాలు గత రెండు దశాబ్దాలుగా కొనసాగిస్తున్నారు. ఇలాగే ఇలాంటి సేవా కార్యక్రమాలు, అది రక్తదానం అయితేనేమి, నేత్రదానం అయితేనేమి, ఇలాగే ముందుకు కొనసాగించాలని, మాలాంటి యువకులకు ఎంతో స్ఫూర్తిగా నిలవాలని, రాబోయే గణతంత్ర దినోత్సవం లోపల మా ఆరాధ్య దైవం మెగాస్టార్ చిరంజీవి గారికి భారతరత్నం అవార్డు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై చిరంజీవ.
జై చిరంజీవి.